గతంలో గవర్నమెంట్ ఆసుపత్రికి వెళ్లాలంటే ప్రజలు భయపడేవారు. అక్కడ సౌకర్యాలుండేవి కాదు, మందులు ఉండేవి కాదు, మంచి డాక్టర్లు ఉండేవారు కాదు. ఒకవేళ ఎక్కడో ఉన్నా వచ్చే జనానికి వైద్యం చేయడానికి సరిపడా సంఖ్యలో ఉండేవారు కాదు. ప్రభుత్వాసుపత్రుల్లో ప్రసవానికి వెళ్లాలంటే గర్భిణీలు హడలెత్తిపోయేవారు. కానీ జగనన్న అధికారంలోకొచ్చాక మొత్తం మారిపోయింది. నేడు విప్లవాత్మక మార్పులు తెచ్చి వైద్య రంగ రూపురేఖలే మార్చేసింది జగనన్న ప్రభుత్వం. ఫలితంగా వైద్యం ఇప్పుడు అందరికీ అందుబాటులోకొచ్చింది. ఆరోగ్యశ్రీ ద్వారా గరిష్టంగా ఇరవై ఐదు లక్షల రూపాయల వరకు వైద్య ఖర్చులను జగనన్న ప్రభుత్వమే భరిస్తోంది. అంతేకాదు, రోగులు కోలుకునే సమయంలో వైఎస్ఆర్ ఆరోగ్య ఆసరా పేరిట ఆర్థిక సాయం కూడా అందిస్తోంది. అత్యాధునిక సౌకర్యాలతో కొత్త పీహెచ్సీలు నిర్మించారు. ఉద్దానం ప్రాంతంలో కిడ్నీ వ్యాధుల బాధితుల కోసం kidney research centre, super speciality ఆసుపత్రి నిర్మించారు జగనన్న. పదిహేడు కొత్త ప్రభుత్వ మెడికల్ కాలేజీల నిర్మాణం చేపట్టారు. వైద్యం కోసం డాక్టర్ల చుట్టూ తిరగాల్సిన అవసరం లేకుండా మన ఊరిలోనే, మన ఇంటి దగ్గరే ఉచిత వైద్యం అందించేలా దేశంలో ఎక్కడా లేని విధంగా ఫ్యామిలీ డాక్టర్ విధానం తీసుకొచ్చారు. రాష్ట్రంలోని ప్రతి ఇంటిని జల్లెడపట్టి ప్రతి ఇంటి గడప వద్దనే ప్రజల ఆరోగ్య సమస్యల్ని క్షేత్రస్థాయిలో గుర్తించి ఒక్క రూపాయి కూడా భారం లేకుండా నాణ్యమైన వైద్యం అందించేందుకు జగనన్న ఆరోగ్య సురక్ష కార్యక్రమం చేపట్టారు. వైద్య విద్యను, ఖరీదైన వైద్యాన్ని సామాన్యుడికి చేరువ చేశారు.
మా నమ్మకం నువ్వే జగన్.
నా చదువుకయ్యే ఖర్చంతా జగనన్నే పెట్టుకున్నాడు. జగనన్న చెప్పాడంటే చేస్తాడంతే.
వాహనమిత్ర పథకంతో నాకు చేయూతనిచ్చిన జగనన్న ప్రభుత్వానికి కృతజ్ఞతలు.
నా కష్టాన్ని దోపిడీదారుల పాలు కాకుండా నన్ను నిలవబెట్టిన మా జగనన్న ప్రభుత్వానికి నా కృతజ్ఞతలు.
ఈ సమాజంలో అన్యాయం లేకుండా న్యాయాన్ని సంరక్షించేలా నాకు సహకారాన్ని అందిస్తున్న జగనన్నకు కృతజ్ఞతలు.
నా నమ్మకం నువ్వే జగన్.
మేనిఫెస్టోలో ఇచ్చిన హామీల్లో తొంభై తొమ్మిది శాతం నెరవేర్చి చరిత్ర సృష్టించిన జగనన్న మన రాష్ట్రం అన్ని రంగాలలో అభివృద్ధి సాధించి కోట్లాది మంది కలలను నెరవేర్చింది. జగనన్న హామీ ఇచ్చాడంటే ఎంత కష్టమైనా ఆ హామీని నెరవేరుస్తాడు.
మా నమ్మకం నువ్వే జగన్.
అమ్మా, బొమ్మల పుస్తకాలు అనుకుంటున్నావా? ఇంగ్లీష్ పుస్తకాలే. నువ్వు చదవాల్సిన పుస్తకాలు అక్కడ ఉన్నాయి.
I know, uncle. I want to read this book.
ఆ కాలం కాదయ్యా ఇది. మా కాలంలో చదువుకోవాలని ఆసున్నా అవకాశం లేదు. కానీ ఇప్పుడు మా పాప ఇంగ్లీష్ మీడియం చదువులు చెప్పే ప్రభుత్వ బడిలో చదువుతోంది.
He also loves తనకు ఆడుకోవడం అంటే చాలా ఇష్టం.
జగనన్న ఇంగ్లీష్ మీడియం పాఠశాలలు విద్యార్థులను మార్చేశాయి. విద్యార్థులకి ఇంగ్లీష్పై ఉన్న భయాన్ని తొలగించి వారిని ప్రపంచ పౌరులుగా ఎదగడానికి జగనన్న కొత్త బాట వేస్తున్నారు.
మా నమ్మకం నువ్వే జగన్.
మా నమ్మకం నువ్వే జగన్.
గౌతమ్కి మంగళవారం అంటే చాలా ఇష్టం. ఎందుకో తెలుసా? తనకిష్టమైన ఆహారం పులిహోర ఇచ్చే రోజది. భవ్యకి ఇష్టమైన రోజు సోమవారం. ఎందుకంటే ఆ రోజు మధ్యాహ్న భోజనంలో తనకెంతో ఇష్టమైన పొంగలిస్తారు. ఇక ఈ చిన్ని మల్లయోధుడి కండలు చూశారా? ప్రతిరోజు స్కూల్లో ఇచ్చే గుడ్లను తప్పకుండా తింటాడు.
ఇంతకు ముందు మధ్యాహ్న భోజనం పేరుకి మాత్రమే, బలం లేదు, రుచి లేదు. కానీ ఇప్పుడు మా జగన్ మావయ్య వచ్చాక రుచితో పాటు అన్ని పోషకాలున్న భోజనం పెడుతున్నారు.
మధ్యాహ్న భోజనంలో పదిహేను వెరైటీలతో పిల్లలకు సంపూర్ణ పోషకాహారాన్ని అందిస్తున్నారు. ఐదు రోజులు గుడ్లు, వేరుశనగ చిక్కి, మూడు రోజులు రాగిజావ ఇస్తారు. హాజరు శాతాన్ని గతంలో కంటే ఎక్కువగా ఉండేలా చూసేందుకు జగనన్న మొత్తం నాలుగు వేల నాలుగు వందల పదిహేను కోట్ల రూపాయలు ఖర్చు చేశారు.
మా నమ్మకం నువ్వే జగన్.
మా నాన్నగారికి గుండె ఆపరేషన్ అయింది. దాని ఖర్చంతా జగనన్నే పెట్టుకున్నారు.
నాకు అవసరమైన ప్రపంచ స్థాయి వైద్యాన్ని ఇప్పుడు ఈ ప్రభుత్వ ఆసుపత్రిలో పొందగలుగుతున్నాను.
నా కిడ్నీ వ్యాధిని నయం చేసుకోగల నమ్మకం ఇప్పుడు ఉంది. మా నమ్మకం నువ్వే జగన్.
మేనిఫెస్టోలో ఇచ్చిన హామీల్లో తొంభై తొమ్మిది శాతం నెరవేర్చి చరిత్ర సృష్టించిన జగనన్న మన రాష్ట్రం అన్ని రంగాలలో అభివృద్ధి సాధించి కోట్లాది మంది కలలను నెరవేర్చింది. జగనన్న హామీ ఇచ్చాడంటే ఎంత కష్టమైనా ఆ హామీని నెరవేరుస్తాడు.
మా నమ్మకం నువ్వే జగన్.
మా నమ్మకం నువ్వే జగన్. మా నమ్మకం నువ్వే జగన్.